నా పేరు చెరుకు రామచందర్. ఈరోజు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అతిపెద్ద గొప్ప రాజ్యాంగాన్ని రచించిపెట్టినటువంటి మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగం రాయడానికి పట్టిన కాలము 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. మరి దేశంలో ఉన్నటువంటి 142 కోట్ల ప్రజల యొక్క హక్కులకు అందరికీ కూడా హక్కులు ఉండే విధంగా, రిజర్వేషన్లు కూడా ఉండే విధంగా, మరి అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని విధాలుగా ఆర్థిక, రాజకీయ, సామాజికంగా అభివృద్ధి చెందే విధంగా మరి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హక్కులను రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈరోజు అంబేద్కర్ గారి గురించి పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేయడము, అంబేద్కర్ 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 అని తెలిసేదానికంటే భగవాన్ని తెలిసే కానీ 7 తరాలు మీకు మోక్షం వస్తుంది అని అన్న విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే ఒక అంబేద్కర్ గారిని కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి 142 కోట్ల ప్రజలను అవమానపరిచిన అమిత్ షా గారు ఈ 142 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలి అమిత్ షా గారని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి దేశ పరిపాలన కానివ్వండి, ఈ రాష్ట్ర పరిపాలన కానివ్వండి, భారత రాజ్యాంగం మీద ఆధారపడి నడుస్తుంది ఈ వ్యవస్థ అంతా కూడా. మరి ఈ రోజు కళ్ళు మూసుకొని ఈ రోజు అమిత్ షా గారు మరి పాత సామాన్లు, పేపర్లు అమ్ముకునేవాడు, కొనేవాడు, అలాంటి వ్యక్తి ఈ రోజు ఈ దేశానికి హోంశాఖ మంత్రి ఇచ్చినటువంటి భిక్ష డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి యొక్క భిక్షను మర్చిపోయి, అంబేద్కర్ గారి యొక్క భిక్షను మర్చిపోయి ఈ రోజు అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి బీజేపీ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అధ్యక్షులు అయినటువంటి జాతీయ అధ్యక్షులు అయినటువంటి నడ్డా గారు ఇమ్మీడియట్లీ అమిత్ షా గారిని ఆయన యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలి, హోంశాఖ పదవి నుంచి కూడా రద్దు చేయాలి అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అమిత్ షా గారు 142 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ గారికి కాళ్ళ దగ్గర కాళ్ళు మొక్కాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ జనవరి 6వ తారీఖు సోమవారం రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలో బీజేపీ ఆఫీసులను మాల సామాజిక వర్గము ముట్టడించాలని చెప్పేసి అని మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరంలో పెద్ద సంఖ్యలో మరి బీజేపీ ఆఫీసును ముట్టడిస్తున్నామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.